కావాలంటే 10 దెబ్బలు. 1 2 3 4 5 6 7 8 9. ఇంకొకటి లాస్ట్ దెబ్బ, లాస్ట్ దెబ్బ, లాస్ట్ దెబ్బ. నడిపించు, ఒకటి తీసుకెళ్ళి నడిపించు. బాయ్ తీసుకో,
చూడు నేను.
1 2 3 4 5 6 6 7 8 9 10.
Sir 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 sir. అబ్బా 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 అబ్బా.
సరిపోయింది సరిపోయింది.
వాళ్ళు తీసేవాడు మళ్ళీ 50 పడతాయి.
సార్
పోతావా జనాల దొరికి?
సార్ అసలు నేను.
నీ మీద కేసులు ఉన్నాయి లంచా కొడక. తమాషా తగ్గుతారు నా కొడకలారా మీరు. నడిపించు, నడిపించు. నడవండి. లే. ఇప్పుడు నా కొడకలారా ఎన్ని కేసులు పెట్టుకుంటారా?
ఏమయ్యా ఎస్పీ, నీకు బుద్ధి ఉందా? నువ్వు ఐపీఎస్ చదువుకున్నావా? సిగ్గుందా నీకు అసలు? ఐపీఎస్ చదువుకున్నానని ఒక పోలీస్ ఆఫీసర్ కింద వచ్చావు, ఈ బానిస బతుకుతున్నావు నువ్వు? ఎస్పీ అనా నువ్వు? నిజంగా చదువు ఐపీఎస్ చదివా? నీకు సిగ్గుంటే ఈ పాటికి పోలీసులు సస్పెండ్ చేయాలి, వాళ్ళని అరెస్ట్ చేయించాలి. బాధ్యత కలవైన ఆఫీసర్ హోదాలో ఉన్నావు ఎస్పీ మిస్టర్ సతీష్, బుద్ధి ఉందయ్యా నీకు? అంటే నీకు చట్టం న్యాయం కాదు, నీకు పెమ్మసాని చంద్రశేఖరును నాదెండ్ల మనోహరు వీళ్ళిద్దరూ ఏం చెప్తే వాళ్ళే నీకు చట్టం. ఎస్సీలు నడిచేయాలన్నారు కాబట్టి వాళ్ళు చెప్పినట్టుగా ఎస్సీలని దళితులను అణిచేయడానికి మొన్న అంబేద్కర్ విగ్రహం విషయంలోనూ అలాగే చేశారు. మొత్తం అందరూ తిరగబడితే ఈ తెనాలిలో నేను ఆ రోజే వద్దాం అనుకున్నాను, ఈ రోజున ఆఫ్ చేశారు. ఈ రోజున అంత దారుణంగా కొట్టి ఆ కుర్రోళ్ళని జైల్లో పెట్టారంటే ముగ్గురిని, అసలు చట్టం ఎక్కడుంది, న్యాయం ఎక్కడుంది? న్యాయస్థానాలు మూసేయండి.
జిల్లా కోర్టులు, మేజిస్ట్రేట్ కోర్టులు అన్నీ మూసేయండి. మూసేస్తే it's good. Jail కోర్టులు ఎందుకు అసలు ఇక్కడ? మీరే శిక్ష మొదలు చేసేస్తే ఇంక కోర్టులు ఎందుకు? ఈ మధ్య పోలీస్ డిపార్ట్మెంట్ కి రౌడీ మామూలు ఎక్కువైపోయాయి. ఆ ముగ్గురు కుర్రోళ్ళని రౌడీ మామూలు ఆడడానికి వెళ్ళాడు కానిస్టేబుల్. ఇంతకుముందు కేసులు కూడా ఉన్నాయి కాబట్టి కేసులు ఉన్న ప్రతి ఒక్కడు రౌడీ మామూలు ఇవ్వాలి. వాళ్ళు ఇవ్వన్నారు, డబ్బులు లేవు, ఇవ్వలేము, ఇవ్వము ఇక్కడి నుంచి. దానికి దొంగ కంప్లైంట్ పెట్టి సిఏ గారు వాళ్ళ పశువులా జంతువులా మనుషులా అన్నది అర్థం లేదు. రాము నాయకున రమేష్ అన్న సీఏ. ఆ పశువులు కూడా అలా బిహేవ్ చేయవు, పశువులు కూడా అలా బిహేవ్ చేయవు. రాము నాయక్ అన్నవాడును ఎవడోడు రమేష్ అన్నవాడు. సిగ్గున్నాయా మీకు ఇద్దరికి? అసలు సిగ్గు లజ్జ ఉన్నాయా ఒకడు ఎవరికన్నా మీకు? అలా కొడతారా? హీరోలు అనుకుంటున్నారా? ఒక్కసారి చట్టాన్ని అలా పక్కకు పెట్టితే మిమ్మల్ని అదే దారుణంగా కొట్టగలం. పెద్ద విషయం కాదు. పిచ్చి పిచ్చి ఆశలు వేస్తున్నారు ఒకడు. ఇష్టానుసారంగా రోడ్డు మీద తీసుకొచ్చి కొట్టి వాళ్ళకి ఎస్పీ గారు సపోర్ట్. ఆ ఎస్పీ గారిని ఏమనాలో అర్థం అవ్వట్లేదు. ఇప్పుడు దాకా యాక్షన్ తీసుకోలేదు. మానవ హక్కులు కమిషన్ ఇన్వాల్వ్ అవుతుంది, ఎస్పీ మీద ప్రాబ్లం వస్తుందని నువ్వు ఆలోచించుకున్నావా? SC ST commission, minorities commission involve అవుతాయి దీంట్లో. ఎందుకంటే ఈరోజు ఇంత బాధగా మాట్లాడుతున్నాను, గుండె తట్టుకోలేక మాట్లాడుతున్నాను. మీరెవరు అసలు? కొట్టడానికి మీకు హక్కే ఉంది అసలు? కొట్టే హక్కు పోలీసులకు ఎవరిచ్చారు? రోడ్డు మీదకి, నడి రోడ్డు మీదకి తీసుకొచ్చి కొడతారా? ఎంత ధైర్యం! ఏదో థర్డ్ డిగ్రీ అని చెప్పి లోన ఏడుస్తూ ఉంటారు ఇన్వెస్టిగేషన్ పేరు మీద. ఏకంగా మీరు ఇంత ధైర్యంగా వచ్చి అలా ఏమైనా గంజాయి అమ్మితే పట్టుకున్నారా? లేదా పోలీసులు కొట్టారా? పోలీసులు కొడితే పోలీసుల ఎమ్మెల్సీ సర్టిఫికెట్ అది? రౌడీ మామలు అడిగితే ఇవ్వలేనందుకు కొట్టడం అంటే ఇంకేమనాలి? పోలీసులకు రౌడీ మామూలు ఇవ్వకపోతే ఇలా ఇంత దారుణంగా కొడతారా? అంటే ఇలాగే అందరినీ కొడతామని చెప్పడం అంతే కదా.
నిన్న మధ్యాహ్నం నుంచి సోషల్ మీడియా ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా తెనాలిలో జరిగిన ఒక ఘటన బహుశా యావత్ ప్రపంచం చూసుంటుంది. ఏంటి ఘటన అంటే, ఈ రాష్ట్ర పోలీస్ తెనాలి సెంటర్లో రోడ్డు మీద ముగ్గురు యువకుల్ని ఏ రకంగా విచక్షణారహితంగా కొట్టినది అందరం చూసాం. ఈరోజు వైఎస్ఆర్ పార్టీ ఈ ప్రెస్ మీట్ పెడతానికి గల ఉద్దేశం అక్కడ నిందితుల్ని కాపాడాలన్న ఉద్దేశం కాదు. మరొక్కసారి చెబుతున్నా నేను, ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెడతానికి కారణం నిందితులను కాపాడటం కోసం కాదు, రాజకీయంగా కాదు, లేదు వైఎస్ఆర్ పార్టీ ఒక కమ్యూనిటీనో ఒక వర్గాన్నో వ్యతిరేకించడానికి కాదు, ప్రోత్సహించడానికి కాదు. సభ్య సమాజంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి రాజ్యాంగ ప్రకారం ఈ దేశంలో ఏ ప్రభుత్వమైనా ప్రజలు తమ ఓటు హక్కు ద్వారా గెలిపిస్తే ఆ ప్రభుత్వాలు ప్రజలకి న్యాయ రక్షణ, సామాజిక రక్షణ కల్పించాల్సిన పోలీసు వ్యవస్థ ఏ రకంగా రోడ్డు మీద యువకుల్ని దారుణంగా చిత్రహింస చేసిన ఘటనని ఒక రాజకీయ పార్టీగా, ప్రజల సంక్షేమమే పరమావధిగా లా అండ్ ఆర్డర్ని కాపాడిన జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో గత 5 సంవత్సరాలు ఎక్కడా కూడా ఇటువంటి ఘటనలు జరగకుండా చూసిన పార్టీ వైఎస్ఆర్ పార్టీ. ఆ సందర్భంగానే ఈరోజు ఆ ఘటనని నేను మళ్ళీ చెబుతా ఉండా, నిందితులు గనక నిజంగా నిందితులైతే మీరు శిక్షించండి, మేము దాన్ని కాదు మాట్లాడుతుంది. మా ఉద్దేశం నిందితులను వెనకే సూరాటం కాదు.
మా యొక్క ఆలోచన అది కాదు. కానీ పోలీసు వ్యవస్థ ప్రవర్తించిన తీరు సభ్య సమాజం ఈరోజు ఎవరిని భయభ్రాంతులు చేయాలనుకుంటున్నారు మీరు? వాళ్ళు తప్పు చేస్తే శిక్షించమంటున్నాం, దానికి వ్యవస్థ ఉంది, కోర్టులు ఉన్నాయి. సహజంగా పోలీస్ స్టేషన్ థర్డ్ డిగ్రీని స్టేషన్లో అమలు చేస్తారు మీరు. కానీ ప్రజల ముందు రోడ్ల మీద చిత్రహింస చేయటమే కాకుండా పోలీసులు బూట్ కాల్తో కాలు మీద ఒక సీఏ బూట్ కాల్ని కాళ్ళు తీయకుండా నొక్కి పెడతాం, ఇంకో సీఏ విచక్షణారహితంగా కొడతాం. దీన్ని ఏమంటారు? నిందితుల్ని డెఫినెట్గా శిక్షించమంటున్నాం, కానీ సమాజంలో నివసించే ప్రజల్ని భయభ్రాంతులు చేయాలా, లేదు లా అండ్ ఆర్డర్ని పోలీసు వ్యవస్థ చేతుల్లో తీసుకునే విధంగా ఏదో చేయాలంటే మాత్రం అది మంచి పద్ధతి కాదు. ఈరోజు వైఎస్ఆర్ పార్టీ ఇక్కడున్న మేమందరం ఈ ప్రెస్ మీట్ ద్వారా చేసిన పని సిగ్గుతో తల వంచుకోవాలా ప్రభుత్వం? ఏ రకంగా తెనాలి నడి బజార్లో ముగ్గురు యువకుల్ని మీరు మీకు లేని అధికారాన్ని ఎవరి కోసమో ఎవరి మెప్పు కోసమో పోలీసులే వీడియోలు తీసి, ఇది ఇంకా చాలా విచిత్రంగా ఉంది, కొత్త సిస్టమ్ తీసుకొచ్చారు తెనాలిలో, ఎవరు చూపించాలా? పోలీసులే వీడియోలు తీస్తున్నారు, వాళ్ళే కొడుతున్నారు, వాళ్ళే వీడియో తీశారు. ఈ వీడియో ఎలా ఇన్ని రోజులకి బయటకు వచ్చిందంటే పోలీసులు తీసిన వీడియో అది, పోలీస్ కానిస్టేబుల్ తీసిన వీడియోలు ఈరోజు బయటకు వచ్చేవరకు ఇంత నీచంగా నాకు తెలిసి ఈ తెనాలి నియోజకవర్గంలో ఎప్పుడూ జరగని విధంగా, ఎందుకంటే నేను ఇప్పుడు 3 సార్లు పోటీ చేశాను, శాసనసభ్యుడికి చేశాను. మా తండ్రి అన్నా సత్యనారాయణ గారు అంతకుముందు 3 సార్లు ఇక్కడ మున్సిపల్ చైర్మన్గా, ఎమ్మెల్యేగా పనిచేసి మంత్రిగా పనిచేశాం. ఇంకా అనేక మంది నాయకులు ఈ తెనాలిలో శాసనసభ్యులయ్యారు.
కానీ ఏ రోజు జరగని విధంగా ఇంత దారుణంగా ఈ చర్యని ఖండిస్తూ ఉండాం. తప్పకుండా ఈ చర్యని పోలీసు వ్యవస్థకే మాయని మచ్చ. అలాగే ప్రభుత్వం ఈ చర్యపై ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాలని చెప్పి వైఎస్ఆర్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.